హాయ్ వ్యూవర్స్, ఈరోజు ప్రపంచమంతా కూడా దాదాపు కోటి మందికి పైగా కరోనా పాజిటివ్ బారిన పడి కొన్ని లక్షల మందికి పైగా మరణించడం జరిగింది ఈ కోవిడ్ మహమ్మారి బారిన పడి. ఎందుకు? ఎందుకంటే మందు లేదు. మందు లేనప్పుడు ఎలా బయటపడాలి? ఉన్నటువంటి మందుల్లోనే ఏదో ఒక విధంగా చికిత్స తీసుకొని బయటపడాలి. కానీ ఇప్పటివరకైతే కోవిడ్కి ఎవరైతే వ్యాక్సిన్ కన్నా ట్రై చేస్తూ ఉన్నారో, మన నుండి భారత్ బయోటెక్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ వాళ్ళు కావచ్చు, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు కావచ్చు, మరి కొంతమంది గిలీడ్ కావచ్చు, లైక్ ఇలా నెంబర్ ఆఫ్ వీళ్ళంతా కూడా వ్యాక్సిన్ అయితే ఇంకా కనుగొనలేకపోయారు. కానీ ఈ మూమెంట్లో ఒక గుడ్ న్యూస్ అనేది వినిపించింది. అదేంటంటే ఎయిడ్స్కి కూడా మందు లేదు, కానీ ఎయిడ్స్కి మందు కనిపెట్టమని చెప్పేసి ఈ 23rd international AIDS conference ఏదైతే జరిగిందో ఈ 2020కి సంబంధించి, దీనిలో ఈ శాస్త్రవేత్తలు ఒక అద్భుతమైనటువంటి నిజాన్ని వెలువరించడం జరిగింది. అంటే ఈరోజు అయితే రేపైనా సరే ఏ రోగానికైనా సరే మందు అనేది దొరికి తీరాల్సిందే అన్న వేలో వీళ్ళ ఎక్స్పెరిమెంట్స్ సాగాయి అనమాట. ఇందులో భాగంగానే 2012లో ఒక వ్యక్తికి హెచ్ఐవి సోకింది. ఇతను 2016లో క్లినికల్ ట్రయల్స్కి ఒప్పుకున్నాడు. ఈ సైంటిస్ట్లను అప్రోచ్ అయ్యాడు. అలా అప్రోచ్ అయిన తర్వాత ఇతనికి 48 వారాల పాటు, ఓకే, 48 వారాల పాటు డొలిట్ గ్రావిర్ అనే ఒక టాబ్లెట్, తర్వాత మ్యార్విరోక్ అనేది ఇంకోటి, ఈ రెండు కలగలిపి డైలీ 2 times 500 mg dosage చొప్పున ఇతనికి ఇవ్వడం జరిగిందట. ఇలా 48 వారాలు ఇచ్చిన తర్వాత ఈ వీటితో పాటు మళ్ళీ విటమిన్ B3 pills ఏవైతే టాబ్లెట్స్ అవి ఇవన్నీ కూడా ఇచ్చేసి ఆ తర్వాత కొన్ని రోజులకి వీళ్ళు ఆపడం జరిగింది. ఎప్పుడైతే వీళ్ళు ఇలా ఆపినారో అగైన్ మరలా 57 వారాల పాటు ఎవ్రీ 3 వీక్స్కి ఒకసారి ఇతని మొత్తం టెస్ట్ చేస్తూ టెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇలా టెస్ట్ చేస్తున్నటువంటి మూమెంట్లో వీళ్ళకి తెలిసింది ఏంటంటే హెచ్ఐవి యాంటీబాడీస్ ఏవైతే ఉన్నాయో ఇతని బాడీలో లేదు అనే విషయం వాళ్ళు కనుగొనడం జరిగింది. ఇదంతా ఎప్పుడు ఫైనలైజ్ చేశారు? మార్చ్ 2019లో ఓవరాల్గా అసలు మొత్తం ఇతనికి ఏవైతే ఇస్తూ ఉన్నారో అవన్నీ ఆపేసి క్లినికల్ ట్రయల్స్ కూడా ఆపేసేసారు. ఆ తర్వాత మొత్తం చెక్ చేస్తే ఇతను పర్ఫెక్ట్ వేలో హెల్తీగా ఉన్నట్టుగా తెలిసింది. అంటే ఇతనికి ఏవైతే ఇచ్చున్నారో డోలిట్ గ్రావిర్, అదేవిధంగా మ్యారవిరోక్ ఆ టాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో అవి, విటమిన్ B3 tablets ఇవన్నీ కలగలిపి అతనికి డైలీ 2 times 500 mg dosage చొప్పున ఇవ్వడం జరిగింది. మొత్తం అబ్జర్వేషన్లో ఉంచి అప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉన్నారు. అన్ని చేసిన తర్వాత తెలిసింది ఏంటయ్యి అన్నప్పుడు ఎయిడ్స్కి ఇక మందు దొరికినట్టు అని చెప్పేసి వాళ్ళు తేల్చేశారు. కాకపోతే మరల ఇంకో చిన్న ఏమంటారు దాన్ని జర్క్ అనాలో లేదంటే చిన్న ట్విస్ట్ అనాలో, వాళ్ళు ఏం చెప్పారు మళ్ళీ సైంటిస్టులు, మేము ఈ రకమైనటువంటి ఎక్స్పెరిమెంట్లు చేయడానికి క్లినికల్ టెస్ట్ నిర్వహించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇతను ముందుకు రావటం అండ్ ఇతను బతకాలనేటువంటి ఆశ ఉండటం, దానికి తగ్గట్టు ఇతను ఎప్పుడు కూడా మాకు అందుబాటులో ఉండటం. కానీ ఈ వేళ మిగతా వాళ్ళు కనుక ఉన్నట్టయితే వాళ్ళ మీద కూడా ట్రయల్స్ కనుక చేసినట్టయితే అప్పుడు మేము ఫుల్ ప్లెజ్డ్ వేలో చెప్తాం. బట్ ఇప్పుడు కూడా మేము కాన్ఫిడెంట్గానే ఉన్నాం ఎయిడ్స్కి మందు దొరికింది అనేసి, కానీ అది ఇతను ఒక్కడి మీద అయ్యింది, మిగతా మీద అవ్వాల్సి ఉంది అంటున్నారు. అప్పుడు మీరు అనవచ్చు, ఏంటండి ఈ వేలో ఇప్పుడు ఆల్రెడీ కోవిడ్ వ్యాక్సిన్ కూడా కొంతమంది మీద ప్రయోగించి వాళ్ళు బతికారు అది అంటున్నారు కదా అని మీరు అనవచ్చు. That's not at all right statement. ఇప్పటి వరకు కరోనాకి సంబంధించి మేము ఇదిగో ఈ వ్యాక్సిన్ కనుగొన్నాము, క్లినికల్ ట్రయల్స్ జరిగాయి, ఇదిగో వీళ్ళు సక్సెస్ అయ్యారని చెప్పడానికి ఒక్కటి కూడా రిజల్ట్ అనేది లేదు. అవన్నీ కూడా ఫేక్, ఎటువంటి మీరు నమ్మొద్దు. ఇప్పుడు ఎయిడ్స్ మందుకు సంబంధించి ఏదైతే ఇప్పుడు నేను చెప్పున్నానో ఈ వేలో ఒక్కటంటే ఒకటి కూడా కరోనా టెస్ట్కి సంబంధించేసి క్లినికల్ ట్రయల్స్ ఏది సక్సెస్ కాలేదు. మందు అయితే ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం ఎయిడ్స్కి అయితే దొరికినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. ఇంకా క్లినికల్ ట్రయల్స్ అనేది ఇంకా ఎక్కువ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మరికొన్ని విషయాలు తెలుస్తాయి. అప్పుడు వాళ్ళు డ్యామ్ షూర్గా ప్రపంచం మొత్తం కూడా వాళ్ళు అప్పుడు చెప్తారనమాట ఎయిడ్స్కి మందు దొరికిందని. చెప్పేది కూడా ఎవరు మరలా ఈ ఇంటర్నేషనల్ ఎయిడ్స్ కాన్ఫరెన్స్లో ఉన్నటువంటి సభ్యులుగా ఉన్నటువంటి శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే చెప్తారు. సో కన్క్లూజన్ ఒకే ఒకటి, ఇప్పుడు ఉన్నటువంటి ఆపత్కాలంలో ఈ కరోనా మహమ్మారి ఈ సంక్షోభం టైంలో కరోనాకైతే మందు అయితే దొరకలేదు, కానీ ఎయిడ్స్కి అయితే మందు దొరికినట్టుగా శాస్త్రవేత్తలు చెప్పారు. ఇక మెయిన్గా ఎవరైతే బాగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ మీద కూడా క్లినికల్ ట్రయల్స్ కనుక చేసేసి వాళ్ళు కూడా రికవర్ కనుక అయినట్టయితే ఇక ప్రపంచం అనేది ఈ ఎయిడ్స్ మహమ్మారి పేరు చేత భయపడాల్సిన అవసరం లేదు. అలా అని చెప్పేసి పనికి మన తప్పులు చేయమునిగా సుమా, పద్ధతిగా ఉండండి చాలు. ఒకవేళ తెలిసి తెలియకుండా ఎవరికో ఎయిడ్స్ రోగం ఉంటే అది కనుక బ్లడ్ ద్వారా వేరే ద్వారా ఇంకొకరికి అంటుకుంటే వాళ్ళని కాపాడుకోవడానికి ఈ వ్యాక్సిన్లు కావచ్చు, ఈ టాబ్లెట్స్ కావచ్చు, ఇవన్నీ యూజ్ అవుతాయని చెప్తున్నారు. ఇదంతా కూడా.